నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఈ తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఉంటే బాగుండు, ఎంత పచ్చగా కలిసి ఉన్న తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని అనవసరంగా విడగొట్టారు కొందరు దుర్మార్గులు అనుకుంటూ ఈ యొక్క ఉద్యమకారులను ఉద్దేశించి, ప్రాణత్యాగాలు చేసిన అమరులను ఉద్దేశించి ఈ యొక్క రాకేష్ రెడ్డి గారు, అసలు ఈ మనిషి ఉద్యమం జరిగేటప్పుడు ఎక్కడున్నాడో కూడా తెలియదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు తెలంగాణతోటి సంబంధం లేని తెలంగాణ ఉద్యమాల గురించి మాట్లాడుతూ ఉంటే ఎందుకో రక్తం మరిగిపోతుంది. ఇదే కాదు, ఈ మాట విన్న తర్వాత మీకు కూడా అదే అనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు, తెలంగాణ రాష్ట్రానికి దక్కాల్సిన ఆ యొక్క ప్రభుత్వ ఫలాలు కూడా తెలంగాణ రాష్ట్రానికి దక్కపోవడంతో కేసీఆర్ గారు చలించారు. 1969 నుంచి మొదలు పెడితే 2014 వరకు ఎంతో సుదీర్ఘమైన పోరాటాలు, ఎందరో మంది ప్రాణ త్యాగాలు, తొలిదశ ఉద్యమంలోనే 369 మంది విద్యార్థుల బలిదానాలు, ఆ తరువాత మలిదశ ఉద్యమంలోని 1200కు పైగా ఎందరో మంది విద్యార్థుల ఉద్యమకారుల ప్రాణ త్యాగాలు చూసినాం మనం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు దగాపడ్డారు. ఆ యొక్క చంద్రబాబు నాయుడుతోటి, ఆ యొక్క ఆంధ్ర పాలకులతోటి తెలంగాణ రాష్ట్రం దగాపడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం ఆంధ్రాకే ఇష్టం లేదనుకున్నాం, కానీ నరేంద్ర మోడీకి ఇష్టం లేదు. నరేంద్ర మోడీతో పాటు ఆ పార్టీలో కొనసాగుతున్న బీజేపీ నాయకులు అసలు నెత్తి మీద 10 రూపాయలు పెట్టి 5 రూపాయలకి కొనడం అంటే కూడా కొనని మనుషులందరూ ఈరోజు తెలంగాణ ఉద్యమాల గురించి, రాజకీయ చరిత్రల గురించి మాట్లాడుతుంటే అసలు ఇలాంటోళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎందుకున్నారబ్బా? ఆ రోజు ఉద్యమకారులు కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేసి ఎందరో మంది దరిద్రులని, సన్నాసులని తెలంగాణ రాష్ట్రం ఎల్లగొట్టారు. కానీ ఇంకా తెలంగాణ రాష్ట్రం నుంచి ఎల్లగొట్టే దుర్మార్గులు ఇంకా ఉన్నారు. ఇలాంటి వాళ్ళని బాధ్యత ఈరోజు తెలంగాణ ప్రజలు తీసుకోవాలి. ఎందుకంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆ యొక్క అద్భుతం, ఆ యొక్క ప్రభుత్వ ఫలాలు తెలంగాణ రాష్ట్రంలో పనిచేసుకుందామంటే పని దొరకలే. గాడిదలకు చెప్తున్నా, తెలంగాణ ఉద్యమాల గురించి తెలియని సన్నాసులకు చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రము వలస ప్రాంతంగా తాగునీళ్లు కావాలన్నా, సాగునీరు రావాలన్నా, గుక్కెడు తిండి తినాలన్నా, బిడ్డను చదివించుకోవాలన్నా, మూతి మీద మీసం మొలిచిన యువకుడికి ఉద్యోగం కావాలన్నా, పిల్లనివ్వాలన్నా కూడా దీనంగా ఉండే పరిస్థితి తెలంగాణలో. చలో వీనిక పిల్లనిచ్చేది, పిల్లని వానికిస్తే ఎట్లా పోషిస్తాడు? వాళ్ళ ఊర్లో నీళ్లు కూడా లేదు, వాటి దగ్గర వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఉన్నా కూడా నీళ్లు లేదని రకరకాలుగా మాట్లాడుకున్నారు తెలంగాణలో. బతుకమ్మ ఆడాలన్నా, వ్యవసాయం చేయాలన్నా, ఒకరి నుంచి ఏదైనా సాయం పొందాలన్నా భార్యల యొక్క పుస్తెలమ్మి వాళ్ళు పెట్టుబడులుగా పెట్టుకుని వ్యవసాయం చేస్తే నష్టం వచ్చిందని ప్రాణాలు తీసుకున్నారు. అటువంటి గొప్పగా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని ఓ గాడిద ఏం కూస్తున్నాడో ఒకసారి విన్న తర్వాత గట్టిగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వినండి ఒకసారి. నీది ఏ రాష్ట్రం? తెలంగాణ రావడం మోదీకే ఇష్టం లేదనుకున్నా, తెలంగాణ బీజేపీ నాయకులకు కూడా ఇష్టం లేదు. థూ మీ బతుకులు జడ. అమెరికాలో ఉండొచ్చిన నీకు తెలంగాణ ప్రజల పడ్డ బాధలు తెలియదు, తెలంగాణ ప్రజలు చేసిన పోరాటం అసలే తెలియదు. గుజరాత్లో చెప్పులు మోసే గుజరాత్ బానిసలు మీరు, మీకు తెలంగాణ మీద ప్రేమ లేదు, తెలంగాణ ప్రజల మనోభావాలు తెలియదు, తెలంగాణ పడ్డ కష్టాలు కన్నీళ్ళు మీకు తెలియదు, మీకు తెలియనే తెలియదు. ఎవరైతే తెలంగాణను కించపరిచి మాట్లాడుతున్న వాళ్ళ మీద తూ మీ బతుకులు చెడా అనే ఊస్తారు, ఎవడైనా ఊస్తాడు. ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఒక్కొక్కరిని గుడ్డలు కూడా తీసి కొడతారు, రాష్ట్ర ప్రజలు గుడ్డలు కూడా తీసి కొడతారు. ఈ రాకేష్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు ఒక్కసారి విన్న తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వినండి,
వీళ్ళు మారరు, వీళ్ళు మారరు. మానవ రక్తానికి అలవాటు పడ్డ మృగాలిల్లు రాజకీయ నాయకులు, తెలంగాణ రాజకీయ నాయకులు బిడ్డలను చంపి తెలంగాణ వాదంని రెచ్చగొట్టి పచ్చని రాష్ట్రాన్ని విడగొట్టి ఈ రోజు మొత్తం అవినీతి.
పచ్చని రాష్ట్రం విడగొట్టేట్టు తెలంగాణ మీకు ఇష్టం లేదా రావడం?
వీళ్ళు మారరు, వీళ్ళు మారరు.
వినండి, ఒక్కసారి వినండి.
మానవ రక్తానికి అలవాటు పడ్డ మృగాలిల్లు రాజకీయ నాయకులు, తెలంగాణ రాజకీయ నాయకులు బిడ్డలను చంపి తెలంగాణ వాదంని రెచ్చగొట్టి పచ్చని రాష్ట్రాన్ని విడగొట్టి ఈ రోజు మొత్తం అవినీతి.
పచ్చని రాష్ట్రం విడగొట్టేట్టు తెలంగాణ మీకు ఇష్టం లేదా రావడం?
తెలంగాణ రాష్ట్రం రావడం ఇష్టం లేదంటే పందికొక్కళ్ళకి ఎగిరి నవ్వు లేనిది, అది మళ్ళీ ఆ ఎగిరి నవ్వు లేందా అని. నువ్వు తెలంగాణోడేవేనా? నీకు తెలంగాణ ఉద్యమం అంటే తెలుసా? ఈరోజు తెలంగాణలో ఏ పౌరుని అడిగినా తెలంగాణ యొక్క ఉద్యమం గురించి గొప్పగా మాట్లాడతాడు, చాలా గొప్పగా మాట్లాడతాడు. రాకేష్ రెడ్డి గారు, మీకు తెలంగాణ ఏర్పడడం, తెలంగాణ విభజించడం మీకు ఇష్టం లేకుంటే మర్యాదపూర్వకంగా ఒక మాట చెప్తారు, మొదలు ఇక్కడి నుంచి మింగే, తెలంగాణ రాష్ట్రం నుంచి నువ్వు మింగే, ఉండక ఇక్కడి నుంచి. అలాంటోడు తెలంగాణ రాష్ట్రంలో ఉండడానికి అర్హత కూడా లేదు. తెలంగాణ బిడ్డలు చంపుకున్నారా? మీ బిడ్డల్ని చంపుకున్నారా? ఒక మాట చెప్తాను నేను, ఏదో నీ బిడ్డల్ని కావాలని చంపుకున్నట్టు నీ బిడ్డల్ని చంపారా? ఈరోజు తెలంగాణ కోసం ఆ కొట్లాడిన బిడ్డలు ఈరోజు ఆ సమైక్యాంధ్రాల ఆ యొక్క తూటాలతోటి, ఆ AK-47 తూటాలతోటి, గన్నుల తూటాలతోటి నేల కొరికి రక్తాన్ని చింది తమ ప్రాణాలు పడగొట్టారు. అందులో నీ బిడ్డ చనిపోయి ఉంటే ఆ తెలంగాణ ఉద్యమం, ఆ తెలంగాణ యొక్క ఏర్పడడం, నీ తెలంగాణలో నీ కొడుకు యొక్క పాత్ర ఉండడం చూసి కన్నీళ్ళు పెట్టుకునేటువంటివి, గర్వపడేటువంటివి. ఈరోజు నువ్వు అమెరికా నుండి వచ్చి నీకు తెలంగాణ ఉద్యమం అంటే ఏందో తెలియదు. అదే ఆంధ్రోళ్ళు కలిసి తెలంగాణని హింసిస్తూ ఉంటే, ప్రజల్ని ఆగం చేస్తూ ఉంటే, ప్రజలకు ఒక్క ఫలాలు కూడా అందకుండా మధ్యబడి మోకాళ్ళు అడ్డుపెట్టి ఆగం చేస్తూ ఉంటే ఏడబడుకున్నప్పుడు నువ్వు చావు నోట్ల తలబెట్టిలో ఎందరో మంది ఉద్యమ నాయకులు ప్రాణాలు కూడా లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని కయోగం చేసుకోవాలని ఎందరో మంది నిరాహార దీక్ష చేపట్టి తర్వాత మరణించిన వారు కూడా ఉన్నారు తెలంగాణ కోసం. ఎవ్వరి తరం కాకుంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఉద్యమ ఉజ్వల లెక్క ఎగసి వస్తున్న టైంకి కేసీఆర్ గారు ఆ యొక్క ఉస్మానియాతోటి తెలంగాణ ఉద్యమకారులతోటి అందరూ ఏకమయ్యి తెలంగాణ కోసం నిలబడి కలబడి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సపరేట్గా ఏర్పాటు చేసుకున్నారు. యుద్ధాలు చేసిర్రు, ఏర్పాటు చేసుకొని ఈరోజు తెలంగాణను అద్భుతంగా పరిపాలించారు. ఏ గాడిద ఎవడైతే మీ కరెంటు మీ తీగల పైన బట్టలారేసుకోండి మీకు కరెంటు రాదు, తెలంగాణ తెల్లారాలని ఎంతోమంది పడిగాపులు కూడా కాశారు, తెలంగాణ ఆగం కావాలని పడిగాపులు కాశారు. నా కంఠంలో ప్రాణం ఉండగా మేము తెలంగాణలో ఇవ్వము అనుకున్న గొప్ప గొప్ప రాజకీయ నీచపు రాజకీయ నాయకులే కొట్టుకుపోయారు. కేసీఆర్ గారి యొక్క తాకిడి అలికిడి చూడలేక దెబ్బకు ఊసిపోయారు కింద నుంచే. కేంద్రమే కదిలొచ్చింది. తెలంగాణ వచ్చుడో నేను చచ్చుడో అనుకుని నిరాహార దీక్ష కూర్చున్నాడు కేసీఆర్ గారు. ఉద్యమకారులు ప్రాణాలు విడిచిన ఎందరో మంది శ్రీకాంతాచారి తన ఒంటిని కాగడ లెక్క చేసుకొని ఒంటి మీద పెట్రోల్ పోసుకొని తన ప్రాణాలు సైతం అర్పించాడు. అలాంటి ఉద్యమకారులు పట్టుకొని బిడ్డల్ని చంపుకున్నారు, బిడ్డల్ని చంపుకున్నారు. ఎవరు చంపుకున్నారు బిడ్డల్ని? ఎవరు చంపుకున్నారు? నీకు ఉద్యమాల గురించి తెలుసా? కడుపు కోత, ఉద్యోగాలు లేక, నీళ్లు లేక, నిధులు లేక, నియామకాలు లేక, ఆంధ్రలో పెత్తనం చూడలేక వాళ్ళు ఉద్యమాలు చేసి నా చావుతోటైనా తెలంగాణ వస్తుందని ఎంతో మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. తొలి దశ ఉద్యమంలో గన్ ఫైరింగ్ చేస్తే 369 మంది ఎవరు చేపించారు? ఆంధ్రోళ్ళు చేపించలేదా? ఆ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ చేపించలేదా? మరి ఈరోజు ఏం మాట్లాడుతున్నాం? అసలు నోరుండే మాట్లాడుతున్నా, సిగ్గుందా? శరముందా? తెలంగాణ రాష్ట్రం ఈ బిడ్డల్ని బలి తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఉండడం పచ్చదనంగా ఉండిందంటే మొదలు నువ్వు ఒక పని చేయి, నువ్వు తెలంగాణ రాష్ట్రం నుంచి మొదలు మింగేయి, ఉండకు. తెలంగాణ రాష్ట్రం నుంచి మింగి దొబ్బే ఇక్కడ నుంచి. నీకు తెలంగాణ రాష్ట్రంలో నిలబడడానికి అర్హత లేదు, ఉండడానికి అర్హత లేదు. తెలంగాణ గాలి పీల్చడానికి కానీ, తెలంగాణ తిండి తినడానికి, తెలంగాణ నువ్వు డబ్బులు పెట్టి కొనుక్కున్న ఇల్లులో ఉండడానికి కూడా నీకు తెలంగాణలో అర్హత లేదు. అలాంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంత త్వరగా మింగేయాలనుకుంటే అంత తొందరగా మింగేయండి, దయచేసి మింగేయండి. ఇది తెలంగాణ ఉద్యమాల గడ్డ. మీరు అనవసరంగా ఆంధ్రాతో కలిపి అట్లాంటప్పుడు ఆంధ్రాలో పోయి జోక్కోండి, తరాజులు పట్టుకొని చంద్రబాబు నాయుడు అనేది ఇంకెవరిదైనా ఉంటే ఆడికి పోయి జోకే ప్రయత్నం చేసుకోండి. అరకిలు ఉందా అరతులం ఉందా అనుకుంటూ పోయి జోక్కోండి ఆడికి పోయి. అంతేగాని తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని తక్కువ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఉన్నప్పుడే బాగుండే, సమైక్యాంధ్ర ఉన్నప్పుడే బాగుండే అని అంటే ఒక్కొక్కరు మూతులు పలిగేటట్టు చెప్పులు పట్టుకొని పల్ల పల్ల కొట్టుకుంటూ పోతారు తెలంగాణ ఉద్యమకారులు. ఏ ఒక్కడు ఈరోజు తెలంగాణ గురించి తక్కువ చేసి మాట్లాడ కూడా వినడానికి ఏ ఒక్కడు సిద్ధంగా లేరు. దయచేసి చెప్తున్నా, ముందే దయచేసి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం ఒక అద్భుతం. 28 రాష్ట్రాల్లో 29వ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అద్భుతం. తెలంగాణ రాష్ట్రం ఆర్థిక వ్యవస్థలో అద్భుతం. తెలంగాణ రాష్ట్రం నిధులలో ఏర్పాటు చేయడంలో తెలంగాణ రాష్ట్రం అద్భుతం. తెలంగాణ రాష్ట్రం నుంచి అప్పు తీసుకునేటట్టు కేసీఆర్ చేశాడు. తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలు, బ్రహ్మాండమైన అభివృద్ధి. వలసపోతున్న గోసపడుతున్న ప్రతి ఒక్క ప్రజలు ఈరోజు రాష్ట్రంలోకి వచ్చి పని చేసుకుంటూ ఇతర రాష్ట్రం వాళ్ళ ప్రజలకు ఉపాధిని కల్పిస్తూ ఉన్నారు. అది నా తెలంగాణ యొక్క గొప్పతనం అంటే. ఈరోజు ఏ ఆంధ్రోళ్ళు అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రం పనికిరాదని చెప్పిర్రో, ఈరోజు ఆంధ్రాలో పరిపాలన చేతగాక తెలంగాణ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కోసం మళ్ళీ ఆశగా పడి ఉరుక్కుంటా వస్తుంది. అది నా తెలంగాణ గొప్పతనం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా చేతి నిండా పని, ఎక్కడ చూసినా కూడా వ్యవసాయం, ఎక్కడ చూసినా కూడా పుష్కలమైన నీళ్లు, ఎక్కడ చూసినా కూడా green revolution, blue revolution, white revolution. Telangana రాష్ట్రం అంటే మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో గర్వింపదగ్గ అతి గొప్ప ప్రాజెక్టులు, అతి గొప్ప రైతులకు పెద్ద పీట వేసిన వ్యవహారం అని చూసుకుంటే తెలంగాణ ఒక అద్భుతం. ఇవన్నీ చూసి జీర్ణించుకునే దమ్ము లేకుంటే తొందరగా చెప్తున్నా, బీజేపీ వాళ్ళే కావచ్చు, చెప్పులు మోసేటి వాళ్ళే కావచ్చు, ఇంకెవరైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కావచ్చు, ఇంకేమైనా పార్టీయే కావచ్చు, లేకుంటే పార్టీతో సంబంధం లేకుండా ఎవరైనా సరే తెలంగాణ యొక్క ఆత్మగౌరవాలను తక్కువ చేసి మళ్ళీ ఆంధ్ర కాళ్ళ చేత పెద్ద దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తే అలాంటోడు తొందరగా తెలంగాణ రాష్ట్రం నుంచి తొందరగా వెళ్ళిపోండి, లేదా చెప్పు దెబ్బలు తప్ప గుడ్డలు కూడా తీసి కొడతారు. ఆ రోజు కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారిని కట్టుబట్టలతో తన్ని తరిమాడు. కానీ ఇప్పుడు ఎవరైనా అదేవిధంగా తప్పుడు కూతలు తెలంగాణ పైన కూస్తే గుడ్డలు కూడా తీసి బాజప్తుగా కొట్టుకుంటూ పోయి ఆంధ్రాలో సాగదోలస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రాకేష్ రెడ్డి గారు ఏమంటారంటే, ఈయన సిగ్గు లేకుండా ఎక్కిలిన వాళ్ళు కిక్కి అనుకుంటా. అసలు ఒక లెక్కని చెప్పాలంటే ఇలాంటి వాళ్ళు అసలు తెలంగాణలో ఉండకూడదు. తెలంగాణ ఎవడబ్బా జాగిరి అన్నందుకే ఒక్కొక్కరికి సుక్కలు పడ్డాయి. అట్లాంటిది మళ్ళీ ఈ రాకేష్ రెడ్డి ఈయనకు చంద్రబాబు నాయుడు పైసలు గిట్లు ఇస్తానేమో, లేకుంటే వీళ్ళు ఒక చెప్పులు మోసే బతుకులు వీళ్ళయి. ఒక లెక్కని చెప్పాలంటే వినండిగో, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుపై ఓ బీజేపీ ఎమ్మెల్యే వరుసగా వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ కామెంట్స్ చేయడం కనుక బీజేపీ ఎజెండా ఏమైనా ఉందా, లేదా ఎమ్మెల్యేనే కావాలని వ్యాఖ్యలు చేస్తున్నాడా అనేది తెలియడం లేదు. పదే పదే తెలంగాణను ఉద్దేశించి ఎమ్మెల్యే వ్యాఖ్యలు వెనుక బీజేపీ ఉందనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు సొంతంగా చేసిన వ్యాఖ్యలుగా చూడలేమని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. గతంలో ఎమ్మెల్యే చేసిన కామెంట్స్ పెద్ద వివాదానికి దారితీసింది. అయితే ఈ వ్యాఖ్యలపై ఏ ఒక్క బీజేపీ నేత కూడా ఖండించలేదు. మరి ఎమ్మెల్యేలు వరుసగా చేస్తున్న వ్యాఖ్యలపై ఇప్పుడు బీజేపీ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. పచ్చని రాష్ట్రాన్ని విడగొట్టారు, సిగ్గుశరం ఉండకర్లా. ఈ మాట అనడానికి సిగ్గుశరం ఉండకర్లా. వినండి, పచ్చని రాష్ట్రాన్ని విడగొట్టారు, తెలంగాణ వాదాన్ని రెచ్చగొట్టారు, పచ్చని ఏపీ రాష్ట్రాన్ని విడగొట్టారు. తెలంగాణ రాజకీయ నాయకులు మానవ రక్తానికి అలవాటు పడ్డారు. బీజేపీ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు. గతంలో జై తెలంగాణ అనొద్దు అంటూ హుకుం జారీ చేసిన ఆర్మూర్ MLA Rakesh Reddy ఇప్పుడు ఏకంగా రాష్ట్రం ఏర్పాటునే వ్యతిరేకిస్తున్న బీజేపీ MLA Rakesh Reddy వ్యాఖ్యలు బీజేపీ మద్దతు. గతంలో తల్లిని చంపి బిడ్డను బతికించారన్న మోడీ గారు. అయితే వినండి మిత్రులారా, ఈయన గురించి కొన్ని మనం మాట్లాడుకోవాలి. ఏమంటున్నా అంటే, ఇప్పుడు పచ్చని తెలంగాణను విడగొట్టారని ఒక మాట చెప్పిండు, ఆ తర్వాత జై తెలంగాణ అనొద్దనన్నాడు. ఈ తీరుగా అంటా ఉంటే మోడీ గారిని ఎవరు గతంలో తల్లిని చంపి బిడ్డను బతికించారన్న మోడీ మాటలు కూడా మనం విన్నాం. అయితే సరే, నీ స్టేట్మెంట్ పరంగా వాళ్ళ రక్తమే తాగారు. మరి నువ్వేం చేయి తెలుసా, బీజేపీ పార్టీ అధికారం రావడానికి నువ్వు నిరాహార దీక్ష చేయి, సావు దాకా పోయిరా, ఒకసారి పార్టీ కోసం చచ్చి చూడు, ఆ తర్వాత వచ్చే మాటని విని చూడు. సిగ్గు శరం లేకుండా ఇట్లాంటి వాళ్ళ తెలంగాణలో ఉండేది. ఇలాంటి మనిషిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు పదవులు ఒకటి వినండి, ఈరోజు బిడ్డల్ని చంపుకున్నారు, బిడ్డలు చంపు, ఆ కడుపు కోత ఆ తల్లికి తెలుసు. ఈరోజు ఆ చనిపోయిన ఉద్యమకారుల కుటుంబంలో తెలుసు ఆ కడుపు కోత ఏందో. ఆ బిడ్డ ఎంత కుమిలిపోయి ఉంటాడు. ఇంట్లో చెట్టంత కొడుకు, వయసు మీద ఉన్న కొడుకు ఈరోజు కళ్ళ ముందే ఖాళీగా తిరుగుతూ ఉంటే, ఉద్యోగాలు లేక సర్టిఫికెట్లు పట్టుకొని హైదరాబాద్ బట్టి మొత్తం తిరుగుతూ ఉంటే, ఆంధ్రలో పెత్తనం నడుస్తూ ఉంటే, ఉద్యోగాలు లేదు, ఇంటికాడ ఏమైనా వ్యవసాయం చేసుకుంటే నీళ్లు లేదు, ఈరోజు తల్లిదండ్రులు పోషించుకుందామంటే ఎక్కడ చేతి నుండి పని దొరకలేని పరిస్థితి, ఎవడో కింద పోయి పని చేస్తే వాడు డబ్బులు ఇయ్యని పరిస్థితి. ఇవన్నీ చూసి మన తెలంగాణ మనకెందుకు వద్దు, మనకు ఏం తక్కువ, 10 జిల్లాలతోటి తెలంగాణ రాదా, మన ఉద్యోగాలు మనకు రాదా, మన నిధులు మనం ఏర్పాటు చేసుకోలేమా, మన నీళ్ళను మనం తీసుకురాలేమా అనే కేసీఆర్ గారు నినాదాలను నమ్మిన ఎందరో మంది ఉద్యమకారులు, ఎందరో మంది ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, ఎందరో మంది గొప్ప గొప్ప బిడ్డలు, వాళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళను మనం చనిపోయేంత వరకు స్మరించుకున్న తక్కువే. అటువంటి గొప్ప గొప్ప బిడ్డలు శ్రీకాంత చారి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని ఈరోజు మనం పొయ్యి దగ్గర ఇంత నిప్పురవ్వ అంటుకుంటూనే ప్రాణం మొత్తం విలువిలలాడిపోతుంది. అలాంటిది ఆ మనిషి తన ఒంటి మీద తెలంగాణ రావాలని దగ్గర దగ్గర 100 మీటర్ల వరకు పెట్రోల్ మీద పోసుకొని నిప్పు కాగడ లెక్క కాలుకొని ఆ యొక్క జ్వలించే మంటల్లో జై తెలంగాణ జై తెలంగాణ అనుకుంటూ మన తెలంగాణ మనకు రావాలంటూ పిడికిలు బిగించి మంటల్లో కాలుతున్నా కూడా దహనమైపోయాడు. ఆ యొక్క నిప్పుకు దహనమైపోయాడు, ఆ యొక్క జ్వలించే నిప్పుకు దహనమైపోయాడు. అది తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటికి తలుచుకున్నా కూడా కళ్ళులో నీళ్లు తిరుగుతుంది. అంత గొప్ప ఉద్యమం ఇది, ఆషామాషి ఉద్యమం కాదు. రేవంత్ రెడ్డి ఈరోజు ఏ అయితే ఓటుకు నోటు దొరికిన దొంగ తెలంగాణ రాష్ట్రాన్ని పీడించుకొని పరిపాలిస్తున్న ఏ దొంగ అయితే ఉన్నాడో ఆయన గన్ను పట్టుకొని విద్యార్థుల్ని కాల్చి చంపిదామని ఉస్మానియా యూనివర్సిటీలో స్కార్పియో కారేసుకొని AK-47 gun తీసుకొని వచ్చిన ఆ ద్రోహి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల్ని ఆంధ్రాకు కట్టబెట్టుకుంటూ ఇటు బీజేపీ కట్టబెట్టుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేస్తూ ఉన్నాడు. అట్లాంటిది జై తెలంగాణ అనొద్దు అనుకుని ఈ మనిషి అంటాడు. మళ్ళీ పచ్చటి సమైకాంధ్రాన్ని విడగొట్టారనుకుంటూ ఈ యొక్క తెలంగాణ ఉద్యమం గురించి తెలియని ఓ గాడిద, తెలంగాణ ఉద్యమం గురించి తెలియని ఒక సన్నాసి, తెలంగాణ ఉద్యమాల్లో అమెరికాలో తూగు తందనాలు ఆడుతున్న ఈ మనిషి ఈరోజు తెలంగాణ గురించి మాట్లాడుతూ ఉంటే రక్తం సరసర మరిగిపోతూ ఉంది. అంత చులకననా? విద్యార్థుల ప్రాణాలంటే అంత చులకననా? బిడ్డల్ని చంపుకున్నారట, అందులో నీ బిడ్డ బలైతే, అందులో నువ్వే బలై ఉంటే ఈరోజు ఆ బాధ ఏందో నీకు తెలిసేది. తెలంగాణ సర్వమాగం చేసేది బీజేపీ, తెలంగాణ సర్వం నిలువెత్త ముంచేదే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళందరూ ఒక్కటే. దయచేసి తెలంగాణ సమాజం ఇక్కడనే మేలుకోవాలి. తెలంగాణ వాదం కోసం వస్తే కొట్లాడడానికైనా రెడీ, కలబడ్డానికైనా రెడీ, తొడగొట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి పారద్రోలడానికైనా రెడీ. అదే ఒక మాట ఉంటుంది కాళోజీ గారి యొక్క మాట, ప్రాంతేతరవాది తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేస్తే పొలిమేరల దాకా తన్ని తరుముతాం, ప్రాంతీయవాది తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసే ప్రయత్నం చేస్తే పాతేస్తాం పాతేస్తామని ఉంది కదా, అది ఆషామాషిగా చెప్పలే, అది భవితరాలకు ఉపయోగించేటట్టు చెప్పిండు. ఈరోజు ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే అదేవిధంగా రక్తం మరుగుతూ ఉంది. మిమ్మల్ని పాతేసుడు కాదు కదా, మీరు తెలంగాణలో అవుపడకుండా బట్టలు తీసి బాజప్తుగా కొట్టుకుంటూ కొట్టుకుంటూ తీసుకెళ్తారు. జర జాగ్రత్త. ఎవడైనా సరే, వాడు ఎంతటోడైనా సరే తెలంగాణను కించపరిచినట్టు మాట్లాడితే తెలంగాణనే ఎగిసిపడ్డది, తెలంగాణనే ఎదురు తిరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎనుమండ్లాని చెప్పుకునే ఆ యొక్క రేవంత్ రెడ్డి పరిస్థితి ఈరోజు 100 రోజుల్లో ఏ విధంగా నేల మట్టం అయ్యిందో మీరందరూ చూసిందే. తెలంగాణ గురించి తక్కువ చేసి మాట్లాడినందుకే రేవంత్ రెడ్డికి 100 రోజుల్లోనే వ్యతిరేకత మొదలైంది. రెండు సంవత్సరాల్లోనే నువ్వు వద్దురా నాయన మాకంటూ మొదలైంది. మూడో సంవత్సరంలో రేవంత్ రెడ్డి పరిగెట్టిస్తారు. నాలుగో సంవత్సరం వచ్చేసరికి రేవంత్ రెడ్డి ప్రచారాలకు తిరగాలంటే భయపడాలి. రేవంత్ రెడ్డి ప్రచారాలకు తిరగాలంటే భయపడాలి. ఆ యొక్క భయాన్ని క్రియేట్ చేస్తాయి తెలంగాణ వాదం. ఆ వాదం కోసం ప్రాణం ఇవ్వడానికి, ప్రాణాలని ఇంకేమైనా చేయడానికి కూడా సిద్ధపడతారు తప్ప ఈరోజు కేసీఆర్ గారు ఆ ఉద్యమకారులు నేర్పించిన ఉద్యమ స్ఫూర్తితోటి మాట్లాడుతున్నాం. మా హక్కులను, మా యొక్క ఆత్మ గౌరవాలను ఎవని చెప్పు కింద పెడితే మేము ఇక్కడ భరించడానికి ఎవని చెప్పులు మోసేటోళ్ళం కాదు, చెప్పు తీసి కొట్టేటోళ్ళం. దయచేసి ముందే చెప్తున్నా, యావత్ తెలంగాణ సమాజం మేలుకోండి, చైతన్యవంతం అవ్వండి. బీజేపీ, టీడీపీ వీళ్ళందరూ ఒక్కడే సంపాదించి పెట్టుకున్న తెలంగాణని దోచుకుందామని నలువైపులుగా దూసుకొని వస్తూ ఉన్నారు. ఒకే ఒక్క పార్టీ కురుక్షేత్రంలో యుద్ధం చేసినట్టుగా ఒకే ఒక్క పార్టీ బలంగా కొడతా ఉంది. కోర్టులతోటి, మీడియా వ్యవస్థతోటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఇతర ప్రభుత్వాల్ని ఒక్క పార్టీ ఉండి కురుక్షేత్ర యుద్ధం చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్ర సంపాదన కాపాడడానికి ఈరోజు రొమ్మును చీల్చి నిలబడ్డది. దయచేసి మన సంపదని మనం కాపాడుకుందాం, మన ఉద్యోగాల్ని మనం కాపాడుకుందాం, మన నియామకాలు మనం కాపాడుకుందాం, మన నీళ్ళని మనం ఆపుకుందాం. మన తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా కొట్లాడుకొని ఎందరో మంది బలిదానాలు చేసిన తెలంగాణలో మనోడే ఉండాలా, పగోడు కాదు ఉండాల్సింది, మనోడు ఉండాలా, మన మంచి కోసం తెలిసిన మనసు ఉండాలా, మన అభివృద్ధి చేసిన నాయకుడు ఉండాలా, మనల్ని ముంచెత్తే నాయకుడు కాదు. ఇట్లాంటి నాయకుడే అన్నాడు, చెప్పులు మోసేటోళ్ళు వీళ్ళు.